అందరూ గమనించాలండి, అందరూ గమనించాలి. సో ప్రభువారు ఈ రోజున మనకి ఏం చెప్పబోతున్నారు, ఏమర్థమవుతుంది అందరికీ? బిడ్డలారా, మీరు మీకోసం కాదు, మీరు ఆవేశపడి ఏమంటే కోట్లు వెనకేసుకోవాలని ట్రై చేసి ఇంకేదో ఇంకేదో, లేకపోతే ఈ శారీరక కోరికలు తీర్చుకోవడానికి ఆవేశపడినా ఏమి లేదండి. మీకు తెలుసా, యవనస్తుడైన తిమోతికి పౌలు ఏం రాశాడు? యవనేచ్ఛల నుండి పారిపోము తిమోతి అన్నాడు. ఈ అవసరం లేదు నిజంగా. అవి అనుభవించినా అనుభవించకపోయినా పెద్ద మ్యాటర్ కాదు. ఎందుకంటే కొంతమంది నపుంసకులుగా చేసుకున్నారంట ప్రభు కోసం. ఏం చెప్పాను నేను ఇంకా? వాళ్ళు కావాలనే నపుంసకులు అయిపోయారంట. ప్రభు నిమిత్తము, ప్రభు సేవ నిమిత్తం, ప్రభు కోసమే వాళ్ళు నపుంసకులు అయిపోయారు. ఒరిజినల్ గా నిన్ను సృష్టించినప్పుడు యవనేచ్ఛలు లేవు, అపవాది వలన అవి పుట్టినవి. యవనేచ్ఛల నుండి పారిపోము, ఇవి ఈ లోకంలో పుట్టిన చెడ్డవి. అయితే ప్రతి ఒక్కటి దేవుని వాక్య ప్రకారం జరగాలి. పెళ్లి ఉందండి, పిల్లలు ఉన్నారండి, అన్నీ ఉన్నాయండి, కానీ దేవుని యొక్క మార్గంలో జరగాలి అవి. అయితే యవనేచ్ఛలు మాత్రం పారిపో నువ్వు తిమోతి. ప్రతి యవనస్తుడు కూడా పారిపోవాలి. సమాజంలో జాగ్రత్త గమనించండి, ఈ రోజున సమాజంలో కుటుంబాలు ఎలా ఉన్నాయి, కుటుంబాలు ఎక్కడ ఎలా ఉన్నాయి, ఎక్కడ చూసినా విడాకులు, ఎక్కడ చూసినా కుటుంబం విచ్ఛిన్నం అయిపోవటం, ఎక్కడ చూసినా అనుమానాలు, ఎక్కడ చూసినా అక్రమ సంబంధాలు, ఎక్కడ చూసినా ఇదే జరుగుతూ ఉన్నది. ఒక ఫ్యామిలీ సరిగ్గా ఉండటం లేదు. కారణం ఏంటి? యవనేచ్ఛలు, శారీరక కోరికలు, కాముకత్వము. అది ఈ లోకంలో అపవాది పుట్టించేది. చాలా మందికి తెలియదండి ఈ సంగతి. ఏమండి, ఒక్క కుటుంబం అన్నా సరిగ్గా ఉందండి? కొంతమంది యవనస్తులు చెడిపోయారు కేవలం ఆ కాముకత్వం అనేది ఆ ఫ్యామిలీలో చండాలం చేయటం వల్ల. ఏమండి, అన్ని లైంగిక సంబంధాలు, లైంగిక కోరికలు, అక్రమ సంబంధాలు బట్టే కుటుంబాలు సర్వనాశనం అవుతాయి. మరి దాని మీద అవగాహన పిల్లలకు లేదు, ఎవరు చెప్పడు. 18 సంవత్సరాలు వచ్చేసరికి వారికి ఈ కోరికలు జనించి ఇష్టానుసారంగా పరిగెడతాయి. మరి అదే జరుగుతుంది. తల్లిదండ్రులు చెప్పరు, స్కూల్లో చెప్పరు, చర్చిలో కూడా చెప్పరు. అందుకే వాడు చెడిపోయేది. ఏం చేయాలో తెలియక వాడు సినిమా చూసే సినిమాల్లో అయ్యే ఉంటాయి, చూసే పేపర్లో అయ్యే ఉంటాయి, గోళ్ళ మీద అయ్యే ఉంటాయి, పడుకుంటే నిద్రపోతే వాడికి అన్ని అయ్యే వస్తాయి. వాడు చెడిపోక ఏం చేస్తాడు? యవనేచ్ఛల నుండి పారిపోము అంటే అంత ఈజీ కాదు కదా.
అపవాది లోకములో ఇలాంటి కుటుంబాలు, ఇలాంటి అక్రమ సంబంధాలు, విడాకులు తీసుకుంటూ ఏమండి తల్లిదండ్రులు ఆ రకంగా చేయడం వల్ల పిల్లలు ఎంత సఫర్ అవుతారో ఆలోచించండి. పిల్లలు సఫర్ అయ్యి వాళ్ళ జీవితాల్లో వాళ్ళు సైకోల్లాగా క్రిమినల్స్ అయిపోతారు. తల్లిదండ్రుల వల్ల పిల్లలు అవుతారండి. నేను అందరినీ ఒకటే అడుగుతున్నానండి, నీవు అక్రమ సంబంధాలు పెట్టుకోవడానికి ఉంటే పెళ్ళెందుకు నీకు? నాకు అర్థం కాదు. నువ్వు పెళ్ళెందుకు చేసుకుంటున్నావు నాకు అర్థం కాదు. పెళ్లి కాకముందు ఇన్ని అక్రమ సంబంధాలు, పెళ్ళి అయిన తర్వాత ఇన్ని అక్రమ సంబంధాలు, పెళ్ళెందుకు బాబు నీకు? పెళ్ళెందుకమ్మా నీకు? పెళ్లిని పాడు చేస్తావు ఎందుకమ్మా? పెళ్లిని పాడు చేస్తావు ఎందుకు నాయన? పెళ్ళి అనేది కమిట్మెంట్తో ఒక్కరితోనే జీవించాలనుకునే వారికి మాత్రమే కదా, నీకెందుకు పెళ్ళి? జాగ్రత్తగా గమనించండి. అలానే ప్రతి ఒక్కటి సమాజంలో చెడిపోవటానికి పరిగెడుతుందంట. ఎంతమందికి అర్థమవుతుంది? సమాజం కుళ్ళిపోతుంది, ఫ్యామిలీలేయి అన్ని అక్రమ సంబంధాలే, సిగ్గులేని కుటుంబాలు, సిగ్గు లజ్జ ఏమీ లేకుండా బతికేస్తున్నారు మళ్ళీ. ఎందుకంటే యవనేచ్ఛలను ఆపుకోలేక, యవనేచ్ఛలకు సంబంధించిన జ్ఞానం లేక పెళ్ళిళ్ళు చేసుకొని పెటాకులు చేసుకొని చండాలమైన జీవితాలు గడుపుతూ ఉన్నారు. వాక్యంలో ఏం చెప్పబడుతుంది? మీరు మీకోసం కాదు, ప్రభువు కోసం నిర్మించబడ్డారు. ప్రభువు కోసం జీవించటం నేర్చుకోండి. మీరు పెళ్లి చేసుకున్నా ప్రభు కోసం చేసుకోండి, పిల్లలు కన్నా ప్రభు కోసం కనండి. మీ జీవితం హ్యాపీగా, ఆనందంగా, సంతోషంగా ముందుకెళ్తుంది. లేకపోతే మానసిక సమస్యలు, శారీరక సమస్యలు, భయంకరమైన జీవితం జీవించాల్సి వస్తుంది. ముఖ్య కారణం ప్రభువారు ఇప్పుడు చెప్తుంది ఏంటంటే, శుభవార్తలో భాగంగా నీవు నీ కోసం కాదు నాయన, నువ్వు ప్రభు కోసము. ఇక్కడ వెలసిన మతం కూడా నిన్ను జ్ఞానానికి దూరం చేస్తుంది. ప్రభువును వెంబడించమంటే ప్రభువును ఆరాధించమంటుంది, పూజించమంటుంది. ఆయన సిలువెక్కి ఆయన ఏం చెప్పాడు? అమ్మా నా కోసం ఏడవద్దమ్మా, మీకోసం మీ పిల్లల కోసం ఏడవమంటే వీళ్ళు ఆయన కోసం ఏడవటం మొదలెట్టారు. ఇప్పుడు మొదలెట్టారు అనుకుంటున్నారా? రోమన్ క్యాథలిక్ సంఘం ఏర్పాటు చేసింది దాన్ని, లెంటు దినాలని. అక్కడి నుంచి మొదలెట్టారు వాళ్ళు 4వ శతాబ్దంలో. ఈ రోజు వచ్చింది కాదు ఇది. యేసు ప్రభు కోసం ఆరాధించటం, యేసు ప్రభువుని కోసం ఏడవటం, రెండు అక్కడి నుంచే వచ్చినాయి.
మరి ప్రభు ఏం చెప్తున్నాడు? నా కోసం ఏడవద్దమ్మా, నా కోసం అసలు ఏడవద్దు మీరు. నేను ఇప్పుడు పరలోక రాజ్యంలో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని ఉన్నాను. నా కోసం మీరు ఏడవటం ఏంది? మీకోసం ఏడవండి, మీ పిల్లల కోసం ఏడవండి. నన్ను పూజించటం కాదు మీరు చేయాల్సింది, నాకు లోబడండి, నాకు లాగా జీవించండి. శుభవార్త తెలియదండి, శుభవార్త తెలియదు. ఏ వ్యక్తి అయితే యేసు ప్రభువారి శుభవార్త అర్థం కాలేదో వాడు మిస్గైడెడ్. వాడి జీవితంలో వాడు ఆ కయ్యూలాగా అటు ఇటు బతికి బతికి ఎక్కడో ఎప్పుడో సాట చచ్చిపోవాలి.